మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండలం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జయశ్రీ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. 20% నూనె ధరలు కేంద్రం పెంచిందంటూ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనంతరం పి విజయలక్ష్మి మరియు కాలనీ వాసులు మాట్లాడుతూ ధరలను వెంటనే తగ్గించాలంటూ, తగ్గించని ఎడల జయశ్రీ కాలనీ వాసులు ధర్నాలు చేస్తామని మహిళా మనులు ఆరోపిస్తున్నారు. నిత్యావసర వస్తువుల్లో ఒకటైన వంట నూనె ధరలు క్రమంగా పెరిగిపోతున్నాయి. ఇక నెల రోజుల వ్యవధిలోనే లీటర్పై ఎక్కువగా 15 నుండి 20 రూపాయలు మేర పెరిగింది. ప్రభుత్వాలు ఏవైనా కూడా సామాన్యులకు ధరలు తాకిడి తప్పవని వినియోగదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము తయారు చేసే నూనెల ధరలు పెరగడం లేదని ఇతర ప్రాంతాలను పెరుగుతున్నాయని స్పష్టం చేస్తున్నారు కాలనీవాసులు. గారెలు, దోశలు వేయాలన్నా కూడా వంట నూనె ఉండాల్సిందే. ఇది లేకుండా ఆహార పదార్థాల తయారీని ఊహించలేం. ఇప్పుడు ఆ వంట నూనె ధరలు సరసాలు కాగుతున్నాయి. ఇక ఒక్కసారిగా కిలోపై 15 నుంచి 20 రూపాయల వరకు పెరిగింది. ప్రజల పరిస్థితి పండగ సీజన్ ప్రారంభమైన వేళ సామాన్యుల నిద్ర మరో భారం పడింది. ఇక వంట నూనెలపై దిగుమతి సుంకాన్ని కేంద్ర ప్రభుత్వం భారీగా పెంచిందని కాలనీవాసులు మీడియా ముఖంగా వాపోయారు. ఇలాగే ధరలు పెంచుకుంటూ పోతే మహిళలు ఊరుకునేది లేదంటూ డిమాండ్ చేశారు.
నిత్యావసర సరుకుల ధరలు, నూనె ధరలు, నూనె ధరలు, నిత్యావసర సరుకుల ధరలు, నిత్యావసర సరుకుల ధరలు, నూనె ధరలు.
పేద ప్రజలు ఎట్లా వండుకుంటారు, ఎట్లా వండుకొని తింటారండి? పేద ప్రజలు ఎట్లా వండుకొని తింటారు? చికెన్ మటన్ గిట్లా.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల్ని కానివ్వండి, ప్రజల్ని నిర్లక్ష్య ధోరణిలో ప్రవర్తిస్తూ ఉంది. ఎందుకు అంటే ఈరోజు చూస్తే నిత్యావసర సరుకుల ధరలు మరి ఎంతగా పెరుగుతూ ఉన్నాయంటే సామాన్య మానవుడి నడ్డి విరిచే విధంగా ఉన్నాయి. ఈ రోజు చూస్తూ ఉంటే మరి ఆయిల్ ధర, ముఖ్యంగా ఆయిల్ ధర చూస్తూ ఉంటే 135 రూపాయలు ఈ రోజు ప్రజెంట్గా ఉన్నదండి. దానిపైన కేంద్ర ప్రభుత్వం 20% పెంచుతామని అంటుంటే మరి రేపు రాష్ట్ర ప్రభుత్వం 40% పెరిగితే, దళారులు ఇంకొక 40% పెరిగితే, మరి ఈ విధంగా పెంచుకుంటూ పోతే సామాన్య మానవుడి పైన రేటు ఏ విధంగా ఉంటుందంటే 135 రూపాయలు ఉన్నటువంటి ఒక కిలో లీటర్ నూనె ధర రేపు 180 రూపాయలకి పెరుగుతూ ఉంది. అంటే మరి మహిళలు ఏ విధంగా రేపు ఇంట్లో పిల్లలకి వాళ్ళ కుటుంబ పోషణకి ఏ విధంగా సంజాయించుకోవాలని చెప్పేసి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కందిపప్పు ధర చూడండి 170 రూపాయలు ఉంది, మినపప్పు ధర 170 రూపాయలు ఉంది. అదేవిధంగా ఒక 100 కిలోల బియ్యం 6,000 రూపాయలు ఉంది, ఉల్లి ధర కిలో 50 రూపాయలు ఉంది. మరి అదేవిధంగా ఈరోజు మరి మీరు ఏదైతే సబ్కా సాత్ సబ్కా వికాస్ అని బీజేపీ ప్రభుత్వం ఏదైతే నినాదం ఎత్తుకుందో మరి ఈరోజు వికాసం ఎక్కడుంది? ఒక మహిళ ఒక సామాన్య కుటుంబంలో వారి పిల్లలతో రేపు దసరా దీపావళి పండుగలు వస్తున్నాయి, మరి పిల్లలకి పిండి వంటలు చేసుకునే దిశగా మహిళలు తయారవుతా ఉన్నారు. రేపు పొద్దున బతుకమ్మ పండగ కానివ్వండి, మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఈరోజు నిత్యావసర సరుకుల ధరలు, ముఖ్యంగా నూనె ధరలు తగ్గించమని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం పెంచినా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి గతంలో కేసీఆర్ గారు బడ్జెట్ ఎంత పెరిగినా ప్రజల మీద భారం పడకూడదని చెప్పి వారు గవర్నమెంట్ భరించేది, రాష్ట్ర ప్రభుత్వం భరించేది. అదేవిధంగా ఈ రోజు కూడా మేము రేవంత్ రెడ్డి గారిని ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, అయ్యా మీరు మహాలక్ష్మి పథకం పెట్టి మహిళలను అడ్డం పెట్టుకొని మహిళల ఓట్లు దండుకొని మీరు రోజు అధికారంలోకి వచ్చారు. మరి అదే మహిళల్ని ఈ రోజు మీరు విస్మరిస్తా ఉన్నారు. కనీసం మేము అడుగుతున్నది నిత్యావసర సరుకులు కనీసం ఇంట్లో పిల్లలకి కడుపు నిండా తిండి పెట్టాలని మా మహిళలంతా కోరుతా ఉన్నాము. మీరు ఏదైతే పెంచుతా ఉందో కేంద్ర ప్రభుత్వం అదంతా బడ్జెట్ మీరు భరించి తగ్గించాలని చెప్పేసి మా యొక్క డిమాండ్ చేస్తా ఉన్నాం.